ఇదేనేమో కొల్లేరు సరస్సు గుడి దగ్గర ఉంటుంది.
పైన మబ్బులు చూడు భలే పడుతున్నాయి అసలు. అది చూడండి ఎంత బాగుందో. అప్పుడే వస్తాయండి కొల్లేరు.
రాలేదండి.
రాలేదు కదా.
ఇంకా రాలేదు. కొల్లేరు అంటే ఇంకా అక్కడ రాసుకుంటున్నారు.
అంటే స్టార్టింగ్ ఏమో, స్టార్టింగ్.
ఇంకా ఊర్లు ఉన్నాయి మధ్య మధ్యలో. ఊర్లు చిన్న చిన్న ఊర్లు ఉన్నాయండి మరి. ఇలాగే ఉంటుంది సరస్సు ఇంకా పొడుగ్గాని.
బోట్.
నీళ్ళు చూడండి అసలు ఎంత బాగా వెళ్తున్నాయో.
క్లియర్ గా ఉన్నాయి కదా.
అసలు ఎంత బాగా వెళ్తున్నాయో నిజంగానే. అసలు ఎంత బాగా వెళ్తున్నాయి చూడు నీళ్ళు. ఎక్కడ ఎంత
బాగుంది లొకేషన్ ఇక్కడ.
ఇదేనా ఇంకా కొల్లేరు సరస్సు అంటే?
ఇంకా
ఏమంటే అందరూ పడిపోతే గట్టిగా పట్టుకో.
ఎక్కడైనా ఎక్కడ
అక్కడికి వెళ్ళినప్పుడు ఉంటాయమ్మా.
మన చుట్టాలు మనకు తెలుసు కదా.
అమ్మవారిని దర్శనం చేసుకునే ప్రతి ఒక్కరూ కూడా దర్శన టికెట్ తీసుకుని అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. సాధారణ దర్శన టికెట్ 10 రూపాయలు. అమ్మవారిని అతి తొందరగా అతి దగ్గరగా దర్శించుకోవాలి. మీ యొక్క గోత్రనామాలు చదివించుకోవాలనుకున్న భక్తులు దేవస్థానం వారు.
రాజుకుంటుందండి. చెక్కలు తెచ్చాం కదా అయ్యి.
టమాటాలు ఇంకా కూడా
కొయ్యాలా?
చూడక్క.
సరే, కొంచెం ఎదరికి.
ఏ లలితమ్మా, లేకు.
సరే.
అది ఎలా ఇచ్చే?
క్యారెట్లు వేసాక టమాటా వేస్తారు.
అయితే వీడియో తీసేస్తున్నారు ఇవిడే. తీసుకోండి.
ఎక్కువ వచ్చింది కదా, సరిపోతాయి.
సరిపోతాయి అంటే మాసం కూరలకు ముక్కలే బాగుంటాయి. ఇంటి దగ్గర వాళ్ళతో కలిసి
తుమ్ముతుంది.
ఐశ్వర్య.
పర్లేదు, ఎలా చేస్తున్నా? రెండు ముళ్ళు అయ్యమ్మా, సరిపోతుంది.
పెట్టేనా?
ఈవిడ ఏంటి నిద్ర వస్తుందా?
పర్లేదా?
ఐదు కోళ్ళు చోట ఎట్టండి ఈవిడ వీడియో.
ఆహా, కిందకి పెట్టకూడదంట. కిందకి పెడితే చచ్చిపోద్దా?
మరి నీళ్ళు కొట్టు. ఐదా నాలుగా?
లక్ష్మి గారు, ఇది అప్పుడే తలకే వాలేసింది, పైకి పట్టుకోండి. ఓకే ఓకే,
ఎంత కాయ? బయట 20 అక్కడికి వెళ్తే అండి. అక్కడికి వెళ్ళి నాలుగు మండిపోతున్నాయి కళ్ళు.
ఇప్పుడు ఖాళీగానే ఉంది. కాలిపోతే బాధే బాబా. అరుకోవాలమ్మా ఏళ్ళలోకి వెళ్ళిపోయిందా?
చాలు చాలు చాలు, వేసేయండి వేసేయండి. ఇందులో చూసారా ఉప్పు అన్నీ సరిపోతారండి.
అన్నయ్య నేను
అయినా లలిత గారు కరెక్ట్గా వేసేస్తున్నారు, చూడక్కర్లేకుండా.
చూడక్కర్లేకుండా
అడుగు నుంచి లాక్కు గట్ట. చాలు చాలు చాలమ్మా.
చాలే.
తీసేస్తున్నారా? దీమే పెట్టేస్తున్నారా? ఒకసారి మూత తీయండి, ఒకసారి జస్ట్ మళ్ళీ పెట్టేద్దరు కానీ, మళ్ళీ పెట్టేద్దరు కానీ. సరిపోతాయా? రైస్ కూడా అయిపోతుంది.
ఈ గరిటె పలావలేదు కదా, ఇందులో పెట్టేసుకో బాబా.
ఇంకా ఉడకాలండి.
మంట అంతా ఆవైపోతుంది.
నీళ్ళు అందుకమ్మా అలాగే
కాగనివ్వండి.
ఉంటే
వేసేయండి వేసేయండి. మరి అంత మంట వచ్చింది, నూనె కాగలేదేంటి? ఆహా, పెట్టు. తింటా తింటరా?
కూరగాయలు అన్ని.
అవ్వా, బిర్యానీ తిందా? ఆవు అన్నమే తింటది. ఇంకొంచెం తీసుకురారా, కొంచెం ఏంటి ఏంటి ఏంటి.
ఉల్లిపాయలు ఉల్లిపాయల కింద పై తేటలాంటిది. బిర్యానీ గిన్నె ఖాళీ చేయండి. చాలు చాలు.